నమస్తే, welcome to NVTV 24×7 news channel. సమాజంలో ప్రతి ఒక్కరూ అపోహలు వీడి రక్తదానం చేయడానికి ముందుకు రావాలని, రక్తదానం చేయడం అంటే ఒక వ్యక్తి ప్రాణాలు నిలబెట్టడమే అని గుర్తుంచుకోవాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu ఒక చుక్క రక్తం ఒక్కో జీవితానికి కొత్త ఆశని అవగాహన పెంచుకోవాలని విజ్ఞప్తి చేశారు. అందుకే అన్ని దానాలు కంటే రక్తదానం గొప్పదని అంటారని తెలిపారు. స్వర్గీయ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా శనివారం వినుకొండ పట్టణంలోని గంగినేని ఫంక్షన్ హాల్లో నిర్వహించబోతున్న లెజెండరీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్లో ప్రజలంతా పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరారు. శుక్రవారం ఈ మేరకు విడుదల చేసిన ప్రకటనలో రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయడం ద్వారా మహనీయుడికి సరైన నివాళులు అర్పించినట్లు అవుతుందన్నారు. తద్వారా ఎన్టీఆర్ స్ఫూర్తిని కూడా కొనసాగించినట్లు అవుతుందని తెలిపారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి, ప్రమాదాలకు గురైన వారికి రక్తం అత్యంత అవసరమని, ఇలాంటి క్యాంపులో రక్తదానం చేయడం ద్వారా అలాంటి వారిని ఆదుకోవచ్చన్నారు.
అందరికీ నమస్కారం. రేపు మన వినుకొండలో గంగినేని ఫంక్షన్ హాల్లో ఎన్టీ రామారావు గారి వర్ధంతి కార్యక్రమం ఘనంగా చేస్తున్నాం. వేలాది మందిగా అందరూ తరలి రావాల్సిందిగా పిలిపిస్తున్నాం. ఎన్టీఆర్ అభిమానులు, తెలుగుదేశం, ఎన్డీఏ నాయకులు, జనసేన, బీజేపీ ప్రజానీకానికి అందరికీ స్వాగతం పలుకుతున్నాం. అలాగే ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా లెజెండరీ బ్లడ్ డొనేషన్ నిర్వహిస్తున్నాం. దీనిలో యువత యువకులందరూ ఉత్సాహంగా ముందుకు రావాలి, ప్రాణదాతలుగా నిలబడాలి. అన్ని దానాల్లో కంటే గొప్పది రక్తదానం. ఆ రక్తదానం వలన ఇతరుల ప్రాణాన్ని మనం కాపాడచ్చు. అందుకోసమే నేటి యువత ప్రాణదాతలుగా నిలబడాలి. యువతి యువకులందరూ కూడా ఉత్సాహంగా ప్రతి గ్రామం నుండి, ప్రతి వార్డు నుండి తరలి రావాలి, రక్తదానం చేయాలి, ఇతరుల ప్రాణాలను కాపాడాలి, ప్రాణదాతగా నిలబడాలని యువతకు పిలిపిస్తున్నా. రేపే ఉదయం 9 గంటల నుండి రక్తదాన శిబిరం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమాలన్నీ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నా.